అందరికీ నమస్తే అండి. ఇక్కడ చూసారండి, ఎంత చిన్న స్థలంలో అంటే అరవై రెండు గజాలండి. ఇది కేవలం అరవై రెండు గజాలు అంటే సిక్స్టీ టూ స్క్వేర్ యార్డ్స్. అదేవిధంగా సెంట్లో వచ్చి ఒకటి బావు cent, one point two cents అండి ఇది. ఇందులో ఎక్సలెంట్గా అయితే మనం దీన్ని ఎంతవరకు పాసిబుల్ అవుతుందో అంత అయితే సెట్ చేసాము. సో చాలా తక్కువ స్థలం ఇది, చిన్నది. So north facing house plan ఇది. మన ఇన్స్టాగ్రామ్ నుంచి అయితే మనకి ఒక ఫాలోవర్ తీసుకున్నారు. సో బ్రదర్కి అయితే మనము ఈ ప్లాన్ ఇవ్వడం కాకుండా దీనికి బేసిక్ త్రీ డీ కూడా ఇచ్చామంటే బడ్జెట్ ప్రైస్కి చాలా తక్కువ ధరలో అయితే ప్రొవైడ్ చేశాము. సో మీకు ఇప్పుడు ఈ విధంగా కావాలంటే నన్ను కాంటాక్ట్ అవ్వండి. నేనైతే ఎంతవరకు బెస్ట్గా మనకి ఆ ఉన్న మెజర్మెంట్లో చేయగలుగుతామో అంత అయితే చేసిస్తాను. సో దీంట్లో మీరు చూసారా, ఒక బెడ్రూము, ఒక కిచెను, ఒక హాలు, ఒక పూజ రూమ్, రెండు బాత్రూమ్ సెట్ చేసాము. ఒకటి వన్ పాయింట్ టూ సెంట్స్ అయినా కూడా, సిక్స్టీ టూ స్క్వేర్ యార్డ్స్ అయినా కూడా చాలా మంచిగా అయితే దీంట్లో సెట్ చేసాము. రెండు ఆప్షన్లు ఇచ్చాము. అందులో నుంచి వాళ్ళు సెకండ్ ఆప్షన్ ఇదైతే సెలెక్ట్ చేసుకున్నారు. ఇందులో మీరు చూడండి, ఇది నార్త్ ఫేసింగ్ ప్లాను. వాళ్ళకి క్రాస్ ఉందండి, ట్వెల్వ్ డిగ్రీస్ ల్యాండ్ అయితే క్రాస్ ఉన్నింది. ఆ క్రాస్ని స్ట్రైట్ చేసిన తర్వాత ఈ ప్లాన్ అయితే వచ్చింది. ఇది లెంత్ వచ్చేసి మీకు నైన్టీన్ పాయింట్ త్రీ ఉంటుంది, అంటే పంతొమ్మిది అడుగుల మూడు అంగుళాలు ఉంటుంది. విడ్త్ వచ్చేసి మీకు ట్వంటీ ఎయిట్ పాయింట్ నైన్ ఉంటుంది, అంటే ఇరవై ఎనిమిది అడుగుల తొమ్మిది అంగుళాలు ఉంటుంది. ఇందులో మనం ఈ విధంగా అయితే సెట్ చేయడం అయింది. ఇది ఫస్ట్ ఆప్షన్ ఇచ్చాము వాళ్ళకి. ఎంట్రన్స్ ఆరు అడుగులు వదిలేసాము. అదేవిధంగా లోపలికి వెళ్తానే ఎల్ షేప్ హాల్ అయితే ప్రొవైడ్ చేసాము. కిచెను, ఒకే బాత్రూము అండ్ ఒక పదికి పది బెడ్రూమ్ అయితే వచ్చింది. ఇది ఫస్ట్ ప్లాన్. సెకండ్ ప్లాన్ బాగుంది, రెండు బాత్రూమ్లు వచ్చాయనేసి వాళ్ళు సెకండ్ ప్లాన్ అయితే సెలెక్షన్ చేసుకున్నారు. ఇది అందరికీ ఉపయోగపడుతుందండి. దయచేసి ఫాలో అవ్వండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు దీని త్రీ డి మోడల్ వీడియో కూడా లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్ ఏ ప్లాన్లో అయితే మీరు ఆ మెజర్మెంట్స్తో మనం హౌస్ ప్లాన్ అయితే చూసారో దానికి సంబంధించింది ఇది. ఇల్లు కట్టుకోక ముందే మనం ఈ విధంగా చూసుకోవడం అనేది చాలా ముఖ్యమైనదండి. ఎందుకంటే ఏదైనా చేంజెస్ చేయాలన్నా ముందే చేసుకోవచ్చు. దీంట్లో ఇది మనకు బేసిక్, మనకి బడ్జెట్లో అయితే ఈ విధంగా చేసుకోవచ్చు. హై రెండర్లో అయితే మీకు కొంచెం అమౌంట్ ఎక్కువ అవుతుంది.